ఓం నమో భద్రకాళి మాతయే నమః. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఆర్చ్ కనపడుతుంది కదా, భద్రకాళి అమ్మవారు అండి. ఇక్కడ నుంచి లోపలికైతే మనం వెళ్ళాలి. ఈ దారి నుంచి వెళ్ళాలండి. చూడండి, పక్కన చూపిస్తాను. ఈ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, మనం గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా వరంగల్ నుంచి కనుక ఏ ఊరు నుంచి వచ్చినా కానీ మనం అయితే ఈ ప్రదేశాన్ని అయితే దాటి రావాల్సిందే. చూసారా, ఈ విధంగా వచ్చి మనం ఇలా యూటర్న్ తీసుకొని మనం అయితే బ్యాక్కి వెళ్ళాలి, వెనక్కి. వెనక నుంచి దారి అయితే ఉందండి, చూడండి. ఇదిగోండి దారి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇకపోతే వీడియోలోకి వెళ్ళిపోదామా? రెడీనా? Follow me. ఆలయం యొక్క చరిత్ర చాలా ప్రాముఖ్యత చెందిందండి. ఇప్పుడైతే నేను మొత్తం మీకు ఆ చరిత్ర అంతా చెప్తాను, కొంచెం ఓపికగా వినండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచిగా అర్థమవుతుంది.
ఓం నమో భద్రకాళి మాత నమో నమః.
సరేనా? నా పేరు సంపత్ అండి. వెళ్ళిపోదాం వీడియోలోకి. రెడీనా? Follow me.
Mahashtami అని పిలువబడుతున్న దుర్గాష్టమి రోజున జగన్మాత కోటి యోగిని గణములతో భద్రకాళి రూపముతో ఆవిర్భవించినది. పై దేవి భాగవత వచనములు తెలుపుచున్నవి. అట్టి అమ్మవారు ఈ భూమండలనందు అవతరించిన స్థానం వరంగల్ మహానగరం అయి ఉండుట నగరం యొక్క గొప్పతనమును చెప్పకనే చెబుతున్నది. కావున కావుననే దుర్గాష్టమి నాడు దేశ దేశాల నుండి ప్రజలు అమ్మవారిని దర్శించుటకు వరంగల్ నగరానికి విచ్చేస్తున్నారు. వరంగల్ నగరమునందలి మడికొండలోని మెట్టుగుట్ట హిడంబి హిడంబిశ్రామముగా ఆవిర్భవింపబడినది. పాండవులు అరణ్యవాసంలో హిడింబాశ్రమంలో కొంతకాలం ఉన్నట్లు మహాభారత ఇతిహాసం ద్వారా తెలుస్తున్నది. ఇక్కడికి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో జిల్లాలోని రేణిగుంట రేగొంట రేగొంట మండలంలో గణపురం వద్ద పాండవుల గుట్టల పేరుతో ఉన్న ప్రాంతం మరియు తదితర ఆధారాలు పాండవుల అరణ్యవాసం సందర్భంలో తెలంగాణలో తెలంగాణ ప్రాంతంలో చాలా రోజులు సంచరించినట్లు తెలియచున్నది. పాండవులు తమ తమ అజ్ఞాతవాసం విరాట రాజు కొలువులో జరపటానికి నిర్ణయించుకొని అక్కడికి వెళ్ళటానికి ముందు భద్రకాళిని పరిపరి విధానాలు స్తుతించి తమ తమ ఆయుధాలను శమివృక్షమునందు భద్రపరిచి భద్రకాళి అమ్మవారిని అనుగ్రహంతో విరాటరాజు కొలువులో తమ అజ్ఞాత అంటే అజ్ఞాత తమ అజ్ఞాత వాసాన్ని విజయవంతంగా పూర్తి చేసినట్లు మహాభారతం చెబుతున్నది. యుద్ధం ప్రారంభానికి ముందు అంటే యుద్ధం ప్రారంభం చేసే ముందు కూడా శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు భగవానుడు ఉన్నారు కదా, శ్రీకృష్ణుడు సూచన మేరకు పాండవులు భద్రకాళిని స్తుతించినట్లు కూడా ఇతిహాసం తెలుపుతున్నది చెబుతున్నది.
ఉంటుందా?
ఇట్లాంటి ఎన్నో పురాణ గాథలు, ఇతిహాసాలు వరంగల్ నగరంలో అవతరించిన శ్రీ భద్రకాళి అమ్మవారి యొక్క మహిమలను పలు పలు విధాలుగా తెలుపుతూ భద్రకాళి అమ్మవారి మహత్వాన్ని, వరంగల్ నగరం యొక్క ప్రాచీనత్వాన్ని చాటుతున్నాయి. వేంగి రాజ్యమున జయింపనరుగు చాళుక్య చక్రవర్తి రెండవ పులకేశి భద్రకాళి అమ్మవారిని సేవించి అమ్మవారిని సేవించి అమ్మవారి అనుగ్రహమున అర్ధసిద్ధి బడసి క్రీశ ఆరు వందల ఇరవై ఐదు ప్రాంతమున అమ్మవారికి ఇటు ఆలయము నిర్మించి నిర్మించినట్లు శాసనము వలన తెలుస్తున్నది. అందుకు ఆధారం అమ్మవారి విగ్రహం ఒక పెద్ద ఏకాండ శిల మీద ఉండటమే. రెండవది, ఈ ఆలయ నిర్మాణానికి నిలిపిన మూల స్తంభాలు చతురస్రాకారంలో ఉన్నాయి. కాకతీయుల స్తంభ విన్యాసం వర్తులాకారంలో కనిపిస్తుంది. ఈ కారణాల వల్ల కూడా దేవాలయం చాళుక్యుల కాలంలో నిర్మింపబడిందని నిర్మింపబడిందని చెబుతున్నారు చెబుతారు. అయితే ఆలయ స్తంభాలు చెక్కిన విధానము, ఆ స్తంభాలను నిలబెట్టిన విధానము, విశాలమైన ముఖద్వారము అన్ని కాకతీయుల శైలిలోనే కనిపిస్తాయి. కనుక కాకతీయుల కాలంలో నిర్మింపబడిందేనని కూడా అనిపిస్తుంది. అంతేకాక భద్రకాళి గుడిలో అంటే భద్రకాళి గుడిలోండి అంతరాల స్తంభాలలో ఒకదాని మీద మహేచారు సందాతే మార్గానం కనకాచాలే మంత్రి విధాన అంటే మంత్రి విఠాన ఎర్రస్తు మార్గానే కనకాచలం అనే శ్లోకం కనిపిస్తుంది. ఈ శాసనం పాఠం పురా పురాతత్వ శాఖ వారు ప్రచురించిన వరంగల్ జిల్లా శాసనాల్లో మూడు వందల ఏడు ఉన్నది. ఈ శ్లోకంలో ఎర్రన క్రీశ పదవ శతాబ్దిలో కాకతీయ పురాణం పాలించినట్లు గూడూరు శాసనం బట్టి తెలుస్తున్నది. ఈయన తండ్రి విటనామతుడినని, ఆయనకు మీసార గండడనే బిరుదు ఉండేదని ఈ శాసనం బట్టి తెలుస్తున్నది. ఇదే విషయము భద్రకాళి దేవాలయంలోని మరొక స్తంభం మీద కూడా కొంచెం భేదంతో ఉన్నది. అది మంత్రి మీసార గండేనని మీసార గండేన విటనామత్య సును సునూన యారయఖ్యాన సమోధాత నభూత నా భవిష్యత్ అనే శ్లోకం ఈ రెండు స్తంభ స్తంభ శాసనాల్లోని బట్టి ఈ దేవాలయం క్రిష పదవ శతాబ్దంలో నిర్మింపబడి ఉంటుందని ఊహించవచ్చును. లేదా కాకతీయ ప్రతాపరుద్రుని సర్వసైన్యాధిపతి అయిన అడిదం మల్లుకు కూడా మీసర గండడు అనే బిరుదు కనిపిస్తుంది. బహుశా ఆయన వీరభద్రి వంశానికి చెందిన ఆయన అనుకుంటా, అంటే విక్రమకేసరి ఉంటాడు కదా, ఆ వంశానికి చెందిన ఆయన ఉండవచ్చు. కనుక ప్రతాపరుద్రుని కాలంలో నిర్మింపబడిందో లేదో సరిగ్గా చెప్పలేము. గణపతి దేవ చక్రవర్తి కాలంలో విటనామాత్రుడిని కొడుకైన ఎర్యాక్యుడు ఆలయ ప్రాంతంలో తటాకాన్ని త్రవ్వించి ఆలయానికి కొంత భూదానం కూడా చేసినట్లు శాసనము ద్వారా తెలుస్తున్నది. కనుక ప్రతాపరుద్రుని కాలంలో నిర్మింపబడిందో లేదో సరిగ్గా చెప్పలేము. ఏది ఏమైనప్పటికీ కనీసం వెయ్యి సంవత్సరాలకు పైబడిన చరిత్ర గలదని ఈ భద్రకాళి దేవాలయం. కాకతీయుల తమ రాజధానిగా హనుమకొండ నుండి Orugallu కు మార్చిన సందర్భంన తమ రక్షణకై ఈ ఆలయమును అభివృద్ధి చేశారు. రుద్రమదేవి అమ్మవారిని దర్శింపక భుజించేది కాదంట. అమ్మవారిని దర్శింపక భుజించేది కాదు. ప్రతాపరుద్రుని కాలానికే ఆమె భక్తులకు కొంగు బంగారమై కోరిన కోరికలను తీరుస్తూ ఉండినట్లు ఆ రెండు గ్రంథాలలోనూ కనిపిస్తుంది. ఒకనాడైతే ఒక వింత జరిగిందంటండి. ఒకనాడు సుదర్శన మిత్రుడు అనే పండితుడు నూరుగురు విద్వాంసులు కొలువుగా ఏనుగు మీద ఎక్కి ఏకశిలా నగరానికి వచ్చి ప్రతాపరుద్రుని కొలువు చూడటానికి వెళ్ళి అక్కడ విద్వాంసులతో వాదించడానికి వచ్చానని చెప్ప చెప్పాడట. అంటే ఆయన గారు వెళ్తున్నారని. అది విన్న విద్వాంసులు అతనిని అవమానపరిచి పంపేశారు. దెబ్బతిన్న సుదర్శన మిత్రుడు ఆ విద్వాంసులను ఆరు మాటలతోనైనా జయించాలనే ఉద్దేశంతో ఈ వేళ కృష్ణ చతుర్దశి, రేపు అమావాస్య, మీరు కాదంటారా అని ప్రశ్నించాడట. విద్వాంసులు ఇరకాటంలో పడ్డారు. ఎందుకంటే అవునంటే సుదర్శన మిత్రుని వాదం అంగీకరించినట్లవుతుంది, కాదంటేనే అతనిని ఓడించినట్టు అవుతుందని నిర్ణయించి రేపు పౌర్ణమి అని వాదించారట విద్వాంసులు. విద్వాంసులు గెలవాలంటే మర్నాడు పౌర్ణమి కావాల్సి ఉంటుంది. ఈ సంకట స్థితి నుండి తమను రక్షించమని శాఖవెల్లి మల్లికార్జున భట్టు ఆ రాత్రి హనుమకొండకు వెళ్ళి భద్రకాళీ దేవిని పూజించి ఆ దేవిని పదకొండు శ్లోకాలతో స్తుతించాడట. సంతుష్టురాలైన ఆ తల్లి ప్రత్యక్షమై నీ మాటలే నిలుపుతానని వరమిచ్చిందట.
I am Bhadrakali, the Dark Mother. I will destroy all evil.
మరునాడు రాత్రి నిండు పున్నమిలా నిన్ను పున్నమిలాగా వెలుగొందిన చంద్రుని చూసి సుదర్శన మిత్రుడు క్షమాపణ వేడుకొన్నాడట. ఇది కేవలం దైవశక్తి కానీ మానుష శక్తి కాదని అంగీకరించి వెళ్ళిపోయాడట. ఆ విధంగా భద్రకాళీదేవి భక్తులను కటాక్షించటం ఆనాటి నుంచే కనిపిస్తుంది. ఈ వృత్తాంతంలో పేర్కొనబడిన శాఖవెల్లి మల్లికార్జున భట్టు ప్రతాపరుద్రుని ఆస్థానంలో ఆస్థానంలో నిలువ ఆస్థానంలో ప్రతాపరుద్రుని ఆస్థానంలోని వాడేనంట.
ముద్దుగా.
కనుక ప్రతాపరుద్రుని కాలం నాటికే భద్రకాళి గుడి ప్రసిద్ధిమై ఉండినట్టు స్పష్టమవుతుంది. పదమూడు వందల అంటే క్రీషే క్రీస్తు పూర్వం క్రీష అంటే అంతే కదండి, క్రీష పదమూడు వందల ఇరవై మూడులో కాకతీయ సామ్రాజ్యంపై మహమ్మద్ బిన్ తుగ్లక్ దండయాత్ర వలన కాకతీయ సామ్రాజ్యం పతనమై ప్రతాపరుద్రుడు ఢిల్లీకి ఖైదీగా కొనిపోబడ్డాడు. కాకతీయ సామ్రాజ్యం పతనం అనంతరం ఈ దేవాలయం ప్రాభవం కోల్పోయినట్లు తెలుస్తున్నది. శేషించిన కొంచెము కొంచెమును పదిహేను వందల ఇరవై మూడులో తల్లికోట యుద్ధముతో ఉత్సన్నమైపోయింది. సుమారు వెయ్యి సంవత్సరములు పైగా ఎంతో వైభవము అనుభవించిన ఈ దేవాలయము నామమాత్ర విశిష్టను అమ్మవారి మహిమ మాత్రమును నివురుగప్పిన నిప్పువలె నుండి దర్శింపవచ్చిన భక్తులను రక్షించుచునే ఉన్నది. అది కాక హైదరాబాదు సంస్థానంలో సాగిన గోల్కొండ నవాబుల పాలన, రజాకర్ల దుశ్చర్యల ఫలితంగా దాదాపు వీసా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు ఈ దేవాలయం పునరుద్ధరణకు నోచుకోలేదు. కాకతీయ సామ్రాజ్యంలో కాకతీయ సామ్రాజ్యం పతనానంతరం భారతదేశానికి స్వతంత్రం వచ్చే వరకు కూడా ఈ తెలంగాణ ప్రాంతం మతోన్మాదుల పాలనలోనే ఉన్నది. ఆలయం ఉపేక్షించబడిన ఆస్తులు అన్యక్రాంతమైనవి. భారతదేశానికి స్వతంత్రం సిద్ధించిన పిమ్మట తెలంగాణ ప్రాంతం భారతదేశంలో విలీనమైన తదుపరి వితరణ శీలురైన పురజనులు సహకారముతో ఈ ఆలయము తన పూర్వ వైభవమును సంతరించుకున్నది. జై భద్రకాళి మాతకి జై. చూసారా, భద్రకాళి మాతకి చాలా పెద్ద చరిత్రే ఉందండి. తెలుసుకోవాల్సి ఇంకా చాలా ఉన్నాయి. Orugallu నగరాన్నే కాదండి, అఖండ భారతదేశాన్ని ఆ రోజుల్లో వీరభద్రులు, భద్రకాళి మాత వీరభద్రుడు వీళ్ళైతే తరచూ కాపాడేవారట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఎక్కడ మిస్ చేయకుండా చూడండి.
చూసారా, మీ అందరి కోసం మీ అందరి కోసం అయితే నేను లోపల ఫోన్ తీసుకెళ్ళి మొత్తం వీడియో అంతా తీసుకుని మీకైతే చూపించడం జరిగింది. స్వయంగా అమ్మవారిని అయితే చూపించాను. ఇప్పుడు చూస్తున్నారా చిరుతపులి ఏ విధంగా కూర్చుని ఉందో. చాలా రకమైన జంతువులు ఉన్నాయండి. చాలా ఆహ్లాదకరమైన ప్రదేశాల్లో తిరిగాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, కుటుంబ సమేతంగా అందరూ చూడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొసళ్ళు మొసళ్ళు చూసారా ఏ విధంగా ఉన్నాయో? ఇంకా బోల్డ్ అని ఉన్నాయండి. ఎన్ని చూసినా అయిపోవట్లేదు. చాలా రకమైన జంతువులు ఉన్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా మరీ మరీ చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. సరే ఉంటానండి. అరుదైన జంతువులతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. జై హింద్.